Hey guys, welcome back to my channel. ఈరోజు అంతా బయట ఫుల్ వర్షం అండి. మార్నింగ్ నుంచి అసలు వర్షం పడుతూనే ఉంది కంటిన్యూస్గా. మా పిల్లల్ని అయితే స్కూల్కి అలానే పంపించేసాము. వాళ్ళు వచ్చేసే టైం కూడా అయిపోతుంది. ఓకే, ఈరోజు అయితే నేను కర్రీ చేయాలనుకోవట్లేదు, ఒకటే డిష్ చేస్తాను. అది bisibele bath చేద్దాం అనుకుంటున్నానండి. bisibele బాత్కి మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసి ఆ bisibele bath పౌడర్ అనమాట, మసాలా పౌడర్. ఆ పౌడర్ ఎలా చేయాలో మీకు నేను చూపిస్తాను. ఆ మసాలా పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని మనం స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా ఈ bisibele bath అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అదేంటో మరి దానికి కావాల్సిన ఏంటో చూసేద్దామా? సరే అయితే రండి, ఇప్పుడైతే రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బాండి పెట్టి పచ్చిశనగపప్పు వేసుకోండి. నాలుగు స్పూన్ల పచ్చిశనగపప్పు, స్పూన్లతో చెప్తున్నాను క్వాంటిటీ మీకు తెలుస్తుందని. కొంచెం ఫ్రై చేసుకోండి. దీంట్లోనే నాలుగు స్పూన్ల మినప్పప్పు, నెక్స్ట్ నాలుగు స్పూన్ల ధనియాలు, కొంచెం ఫ్రై చేద్దాం. నెక్స్ట్ రెండు స్పూన్ల జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల నువ్వులు, రెండు స్పూన్ల గసగసాలు వేయించుకుందాం. దీంట్లోనే మిరియాలు కూడా వేసుకోండి, హాఫ్ స్పూను. దీంట్లో మసాలా ఇలాచి, చెక్క, లవంగాలు వేసానండి. ఫ్రై చేసుకుందాం. ఒక ప్లేట్లో చల్లారనిద్దాం. వేసుకుంటే ఇలాచి, చెక్క, లవంగాలు లవంగాలు ఒక ఐదు, ఇలాచీనేమో ఒక నాలుగు వేసాను. దాల్చిన చెక్క రెండు ముక్కలు వేసుకోండి చిన్న చిన్న. బాండి పెట్టుకొని నూనె పోసుకొని దాంట్లో కరివేపాకు వేసుకోండి, ఎండుమిరపకాయలు, కొబ్బరి వేసుకొని ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకోండి. ఎండుమిరపకాయలు కారం అయితే చూసుకోండి. ఇందాక తీసిన ప్లేట్లోకి దీన్ని కూడా తీసేసుకొని చల్లారనిద్దాం. చల్లారనిచ్చి మిక్స్ చేయండి. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పౌడర్ అనేది మీరు స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకుంటే ఎప్పుడు bisibele bath చేసినా మీరు యూస్ చేసుకోవడానికి ఇన్స్టెంట్గా త్వరగా అయిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి పౌడర్ను. తర్వాత ఒక కప్పు కందిపప్పు అండి, సేమ్ ఈక్వల్ రైస్ కూడా. ఒక కప్పు కందిపప్పు తీసుకుంటే ఒక కప్పు మన బియ్యం తీసుకోవాలి. ఒక కప్పు దీన్ని కందిపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలండి. నేను శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నాను.
తర్వాత ఒక కప్పు రైస్ తీసుకున్నాను. దీన్ని కూడా కడిగేసి మూడు కప్పులు నీళ్లు పోసుకోండి. నానబెట్టిన కందిపప్పు కూడా యాడ్ చేసేసి కుక్కర్కి పెట్టుకొని ఐదు విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. దానికి కావాల్సినవి వెజిటేబుల్స్ అయితే బీన్స్, పొటాటో, టమాటో, ఒక ఆనియన్, ఒక చిన్న క్యారెట్ ఇవి తీసుకున్నాను. కొద్దిగా బఠానీ. ఇక్కడ బఠానీ అనేది పెద్దగా లేవండి, మన ఇండియాలో చాలా బాగుంటాయి, పచ్చివే దొరికినాయి. కానీ లోపల బఠానీ అనేది చాలా చిన్న సైజులో ఉంది. ఇంక నేను అవే యూస్ చేస్తున్నాను. ఇప్పుడైతే రండి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. బాండి పెట్టేసాను, ఆయిల్ పోసుకుందాం. బాండి పెట్టాను, ఆయిల్ పోసుకున్నాను. నేను నువ్వుల నూనె యూస్ చేస్తున్నాను అండి. ఒక టూ టేబుల్ స్పూన్ దాకా నువ్వుల నూనె పోసుకోండి. కొద్దిగా మిక్స్ మనం గీ వేసుకుందాం, ఒక టూ టేబుల్ స్పూన్. దీంట్లో కొద్దిగా ముందు వేరుశనగ గింజలు వేద్దాం, కలుపుకుందాం. ఎందుకంటే కొంచెం దీన్ని వేగనిద్దాం. వేరుశనగ గుళ్ళు కొంచెం వేగితే బాగుంటాయి. కొద్దిగా ఆవాలు కొద్దిగా ఆవాలు వేసాను. ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఆనియన్ వేద్దాం. ఆనియన్, ఈ వెజిటేబుల్ అని వన్ బై వన్ వేసేసుకుందాం. క్యారెట్, పొటాటో, బంగాళదుంపలు వేసానండి. తర్వాత బీన్స్ కూడా వేసేసుకుందాం. బీన్స్ తర్వాత బఠానీ కూడా వేసుకుందాం. కొంచెం వేయించుకుందాం, పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే బాగుంటాయి. కొద్దిగా ఫ్రై అయిపోయాక మనం మిగతా ప్రాసెస్ చేద్దాం. ఇవి కొంచెం ఫ్రై అయినాయి తర్వాత టమాటో కూడా యాడ్ చేద్దాం. మళ్ళీ కొంచెం ఫ్రై అవ్వాలి. కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పు వేసుకుందాం. నేను కల్లుప్పు చూసానండి, నాకైతే దొరకలేదు. మళ్ళీ ఒకసారి ఎక్కడుంది వేరే స్టోర్లో, మన ఇండియా మాల్ స్టోర్ ఉన్నది, గ్రోసరీ ఉన్నది చూశాను, అక్కడ దొరుకుద్దేమో అని ట్రై చేయాలి. కొంచెం కలుపుకుందాం.
మూడు కప్పులు వాటర్ నీళ్లు పోసుకుందామండి. ఇది బాగా వాటర్ మరగాలండి. మరిగితే వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిపోతాయి. మనం ఈ లిడ్ పెట్టి ఇప్పుడు క్లోజ్ చేసుకుందాం దీన్ని. అప్పుడు వెజిటేబుల్ అన్నీ కుక్ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇది పప్పు రైస్ కలిపి పెట్టుకున్నాం కదా, ఇది బాగా కుక్ అయిపోయింది. దీన్ని ఒకసారి కలుపుకుందాం. ఇది బాయిల్ అయిపోయింది, కుక్ అయింది. దీంట్లో చింతపండు రసం యాడ్ చేద్దామండి. ఈ పులుపు, ఉప్పు, కారం మీరు ఎంత వేసుకుంటారు, ఎంత తినే తింటారు అనేది చూసుకొని వేసుకోండి. ఎందుకంటే టమాటా కూడా యాడ్ చేసాం మనం, అది పులుపు వస్తుంది. అందుకని చింతపండు రసం కూడా చూసుకొని వేసుకోండి. దీంట్లో ఉప్పు పడుతుందేమో చూసుకొని మనం ఉప్పు ఒకటి యాడ్ చేయాలి. ఇప్పుడు కాసేపు దీన్ని మరగనిద్దాం, ఎందుకంటే పులుపు చింతపండు పులుపు వేసాం కదా, కాసేపు మరిగితే బాగుంటుంది కదా. ఈ bisibele bath కోసం ఈ మసాలా ఇది త్రీ టే ఒక త్రీ స్పూన్స్ వేసుకుందాం. ఆ పౌడర్లో మసాలాలో కూడా కారం ఉంది. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేద్దాం. కారం చెప్పాను కదా, కారం, పులుపు, ఉప్పు మాత్రం చూసుకొని వేసుకోండి, మీరు ఎంత తిన్ తింటారనేది. ఇప్పుడు కాసేపు కుక్ చేద్దాం. ఇది చూడండి, దగ్గరకు వచ్చింది, కుక్ అయింది. ఇప్పుడు దీంట్లో మనం రైస్ యాడ్ చేద్దాం. రైస్ పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, అది దీంట్లో యాడ్ చేసేద్దాం. బాగా కలుపుకుందాం. ఇప్పుడు bisibele bath అంటే మరి ఇది దగ్గరకు వచ్చేసింది, కొంచెం పలచగా ఉండాలి. దీంట్లో వాటర్ యాడ్ చేసుకుందాం మనం. రెండు కప్పుల నీళ్లు పోస్తున్నాను. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు దీంట్లో ఉప్పు కానీ సరిపోయిందా లేదో చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకుంటే బాగుంటుంది. చెక్ చేసుకొని మీకు ఉప్పు ఏమైనా యాడ్ అవుతుంది అనుకుంటే ఉప్పు యాడ్ చేసుకోండి. దీంట్లో ఉప్పు పడుతుందండి, కొంచెం ఉప్పు యాడ్ చేశాను నేను. ఇప్పుడు సరిపోయింది. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ పెట్టి క్లోజ్ చేద్దాం. మగ్గు మగ్గుతుంది, మగ్గితే మొత్తం బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఇది అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అయిపోయింది. ఒకసారి కలుపుకొని బౌల్లోకి తీసుకుందాం.
పైనుంచి కొద్దిగా బూందీ వేసుకోండి, బాగుంటుంది. కార బూందీ ఉంటుంది కదా, అది వేసుకుంటే బాగుంటుంది, దాంతో కాంబినేషన్ బాగుంటుంది. దీంట్లోకి నేను చట్నీ చేశానండి. పుట్నాల పప్పు చట్నీ ఉంటుంది కదా, దాంట్లో రెండు పచ్చిమిర్చి, కొంచెం ఒక ఒక చింతపిక్క వేసి కొంచెం సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అది చట్నీతో ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది. వేడివేడిగా bisibele bath రెడీ. ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం రండి ఎలా ఉంది ఇది. బాగుందండి. ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ పౌడర్, మసాలా పౌడర్ అనేది మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా చాలా ఫాస్ట్గా రెడీ చేసేసుకొని చక్కగా తినేవచ్చేలాగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. చట్నీతో అన్నాను కదా, ఇది పుట్నాల పప్పు చట్నీ అండి. ఈ చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చట్నీతో చాలా బాగుందండి. చట్నీ కూడా చేసుకుని డెఫినెట్లీ ట్రై చేయండి. నాకైతే బాగా నచ్చింది, నిజంగా మీకు కూడా నచ్చుద్ది, ట్రై చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక అయితే ఉంటాను మరి, బాయ్.